జై శ్రీరామ్. israil ఓ చిన్న ముక్క ప్రపంచ దేశం లోపల విసిరి పారేసినట్టుగా కనిపించే ఒక చిన్న దేశం. ఈరోజు తాజాగా గాజా మీద దాడి చేసి 70 మంది పాలస్తీన్లను చంపేసిందట. సరే, అది వాళ్ళకు జీవన పోరాటం నడుస్తున్నది, వాళ్ళ అస్తిత్వ పోరాటం నడుస్తున్నది. అటు iraq తోటి కానీ, లేకపోతే iran వాళ్ళతోటి కొంతవరకైనా కూడా, లేకపోతే సిరియా, lebandn ఇవన్నీ కూడా, ఇవన్నిటితోటి వాళ్ళకు ఫైటింగ్ నడుస్తున్నది, కొట్లాట నడుస్తున్నది, అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నారు. తన అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో israil ఎంతకైనా తెగిస్తుంది అనటానికి ఒక ఉదాహరణగా తాజాగా కొన్ని వందల ఉదాహరణలు చెప్పుకోవచ్చు. సరే, జరుగుతోంది, అది జరుగుతోంది. ఈరోజు ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది. అదేంటంటే, మా మీద దాడి చేస్తే మీ వాళ్ళను చంపేస్తాము అని ఇప్పుడు paladyina వాళ్ళు ఏం చేశారంటే, తమ దగ్గర ఉన్న బందీలను తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తున్నారు, ప్రపంచం ముందు చూపెడుతున్నారు. ఇంతవరకు చూపించలేదు, ఉన్నట్టుగా తెలుసు, కానీ ఎందరున్నారు, ఎలా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారని మాత్రం తెలియదు. ఇప్పుడు అది ప్రజెంట్ చేశారు, అంటే వాళ్ళని చూపిస్తున్నారు, బాబు మీరు మా మీద దాడి చేస్తే వీళ్ళని చంపేస్తామని. అంటే ఇప్పుడు israil వాళ్ళు ఆగుతున్నారా? బాబు చచ్చేవాడు వీరుడు ఎక్కడైనా చేస్తాడు, ఇంట్లో ఉన్న చేస్తాడు, పాంగుట్టైనా చేస్తాడు, తేలుగుట్టైనా చేస్తాడు, వట్టి అయినా చచ్చిపోతాడు, నీ దగ్గర చేస్తాడు, ఎక్కడైనా చేస్తాడు. చచ్చుడు వీరుడికి చావు ఖాయం. israil అనేటోడు చావడం ఖాయం యుద్ధంకి వెళ్ళిన తర్వాత, లేకపోతే చంపడం ఖాయం. కాబట్టి వాళ్ళేం వెనుకకు వస్తలేరు, israil వాళ్ళు ఎక్కడ కూడా వెనుకకు వస్తలేరు. వారి అచంచలమైన దేశభక్తి వారి యొక్క అస్తిత్వాన్ని కాపాడుతుంది, వారిని ప్రపంచం ముందు నిలబెడుతుంది అని మనందరికీ తెలుసు. ఇందులో కొత్తగా చెప్పుకోవడానికి ఏం లేదు. తాజాగా చెప్పుకోవాల్సింది ఇజ్రాయిల్ను భారతదేశానికి కంపేర్ చేసుకోవడమే. ఇక్కడ మనం చేసేది ఏం లేదు. israil లాంటి ఒక చిన్న దేశము, మేము తీసి పారేస్తే ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంతా కూడా లేని ఒక దేశము ఈరోజు ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచిన దేశభక్తిని చూపెడుతోంది అన్న ప్రశ్నను, అన్న వివాదాన్ని, అన్న వాస్తవాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా చాలా ఈనాడు దేశ ప్రజలకు అవసరం. గతాన్ని చదవండి, గతం గురించి నేర్చుకోండి, గతాన్ని నెమ్మరు వేయాల్సిన అవసరం ప్రతి భారతీయునికి ఉంది. అంటే గతంలో ఏం జరిగింది, మనం ఎక్కడ తప్పులు చేసాం, మన దేశ అస్తిత్వాన్ని మనం ఎక్కడ పోగొట్టుకున్నాం అనేది మనకు తెలియాల్సిన అవసరం చాలా చాలా ఉంది మిత్రులారా. దీన్ని మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంది. israil మనకు స్ఫూర్తి కాదు, వాస్తవంగా మనమే ఇజ్రాయిల్కి స్ఫూర్తి కావాలి. వాళ్ళు మనల్ని అంతగా నమ్ముతారు వాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఆ దేశాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా మనం వాళ్ళలాగా దేశభక్తితో నిండిపోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత స్వార్థాలు దేశం ముందు పని చేయకూడదు, ఉండకూడదు. కాబట్టి Israel is the model country for all people.
ప్రపంచానికి అది మార్గదర్శకం చూపెడుతున్న దేశం అది. దయచేసి గమనించండి, భారతదేశంలో ఉన్న అంతర్గత శత్రువుల్ని, బహిర్గత శత్రువుల్ని గుర్తించండి. అంటే వాళ్ళు కూడా చూస్తున్నారు ఇప్పుడు ఈ israil వాళ్ళు కానీ ఉక్రెయిన్ వాళ్ళు కానీ గమనిస్తారు. అంటే ఉక్రెయిన్ that is different, అది దానికి మన సంబంధం లేని ఇష్యూ అయినా కూడా israil గురించి మాట్లాడుతున్న క్రమం లోపల ఇప్పుడు ఉన్న పరిస్థితి లోపల జో బైడెన్ ఉన్నంత వరకు వాళ్ళ ఆటలు సాగుతాయి, లేకపోతే తర్వాత వాళ్ళకు ఆయుధాలు రాకపోవచ్చు, నిధులు రాకపోవచ్చు అన్న ఒక ప్రశ్న వస్తున్నది. ఏదైనా israil is israil, వాళ్ళ పోరాట పటిమ అద్భుతం. దాన్ని మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతీయులు గమనించాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్. సోదరులారా, ఈ సందర్భంగా ఒక చిన్న విషయం. తెలంగాణ సామ్నా వెబ్ పేజీలో నాథురామ్ గాడ్సే యొక్క వాంగ్మూలం ప్రతిరోజు ధారావాహికంగా ప్రతిరోజు ప్రచురించడం జరుగుతుంది. అంటే జస్ట్ ఒక 2 పేరాలు 3 పేరాలు ఉంటుంది. అది ఏదో టైంపాస్ కల్లా చదువుతున్నట్టుగా చదువుకోవచ్చు. దయచేసి దాన్ని మిస్ కావద్దని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.